హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. దేవీ నవరాత్రులలో కుమారి పూజ. ఈ ఒక్క పూజ చేస్తే అప్పులు బాధలన్నీ తొలగిపోతాయి. దేవీ నవరాత్రి ఉత్సవాలలో తొమ్మిది రోజుల పాటు నియమ నిష్టలతో దుర్గామాతను కొలుస్తారు. అయితే ఈ నవరాత్రుల సమయంలో చాలామంది కుమారి పూజ చేస్తుంటారు. ఈ పూజ ఎలా చేయాలో ప్రముఖ జ్యోతిషులు చెప్తున్నారు. నవరాత్రులలో ఏ రోజైనా సరే కుమారి పూజ నిర్వహించుకోవచ్చు. ఈ పూజ చేయడం వల్ల ఆర్థిక సమస్యలు తొలగిపోవడంతో పాటు సుఖ సంతోషాలు కలుగుతాయని ప్రముఖ జ్యోతిష్యులు చెప్తున్నారు. ఆ వివరాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. కుమారి పూజ ఎలా చేయాలి? కుమారి పూజ చేయడానికి రెండు నుంచి పది సంవత్సరాల లోపున్న బాలికను ఇంటికి పిలి పిలవాలి. ఆ తర్వాత బాలికను పీటపై కూర్చోబెట్టి పాదాలను నీళ్లతో కడగాలి. ఆ తర్వాత కాళ్లకు పసుపు రాయాలి. పాదాలపై పూలు చల్లాలి. సుగంధ ద్రవ్యాలను బాలికకు పూయాలి. కర్పూర హారతి ఇవ్వాలి. ఆ తర్వాత బాలికకు కొత్త వస్త్రాలు ఇవ్వాలి. చివరగా అన్ని రకాల ఆహార పదార్థాలతో భోజనం తినిపించాలి. ఆ బాలికను సాక్షాత్తు బాల త్రిపుర సుందరి దేవి స్వయం స్వరూపంగా భావించాలి. ఇలా చేస్తే అమ్మవారి అనుగ్రహం సంపూర్ణంగా కలిగి అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు సిద్ధిస్తాయి. రెండు నుంచి పది సంవత్సరాల లోపున్న బాలికకు మాత్రమే కుమారి పూజ చేయాలి దేవి భాగవతంతో పేర్కొన్నారు. అయితే ఒక్కొక్కరు వయసున్న వయసున్నటువంటి బాలికను ఒక్కో పేరుతో పిలుస్తారు. ఆ బాలికకు పూజ చేస్తే ఒక్కో ఫలితం కలుగుతుందట. కుమారి పూజ రెండు సంవత్సరాలున్న బాలికను కుమారి అని పిలుస్తారు. కుమారిని పూజిస్తే పూజిస్తే దారిద్ర్య బాధలు తొలగిపోతాయి. ఆర్థిక సమస్యలతో బాధపడేవారు రెండు సంవత్సరాల బాలికను పూజించాలి. త్రిమూర్తి మూడు సంవత్సరాలున్న బాలికను త్రిమూర్తి అని పిలుస్తారు. త్రిమూర్తిని పూజిస్తే ధన ధాన్య పుత్ర పౌత్రాభివృద్ధి కలుగుతుంది. కన్ కన్యని నాలుగు సంవత్సరాలున్న బాలికను కన్యని అని పిలుస్తారు. కన్యని పూజిస్తే విద్యాభివృద్ధి విద్యాభివృద్ధి కలుగుతుంది. పిల్లలు విద్యలో బాగా రాణించాలంటే నాలుగు సంవత్సరాల బాలికను ఇంటికి పిలిచి కన్యా పూజ చేయాలి. రోహిణి ఐదు సంవత్సరాలున్న బాలికను రోహిణి అని పిలుస్తారు. ఈ వయసున్న బాలికను పూజిస్తే సకల అనారోగ్య సమస్యలు దూరమైపోతాయట. ఇంట్లో ఎవరైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటే ఐదు సంవత్సరాల బాలికను పూజ చేయాలట.
కాళిక ఆరు సంవత్సరాలున్న బాలికను కాళిక అని పిలుస్తారు. కాళికను కాళికను పూజిస్తే అంతర బాహ్య శత్రు బాధలు తొలగిపోతాయి. శత్రువులు సమూహంగా నశిస్తారు. చండిక ఏడు సంవత్సరాల బాలికను చండిక అని పిలుస్తారు. చండికను పూజిస్తే రాజ వైభోగం కలుగుతుంది. జీవితంలో అత్యున్నత స్థాయిలోకి వెళ్తారు. శాంభవి ఎనిమిది సంవత్సరాలున్న బాలికను శాంభవి అని పిలుస్తారు. శాంభవిని పూజిస్తే ప్రమోషన్ వస్తుంది. రాజకీయాల్లో మంచి పేరు రావాలంటే శాంభవిని పూజించాలి. దుర్గా తొమ్మిది సంవత్సరాల బాలికను దుర్గా అంటారు. వీరి పూ వీరిని పూజిస్తే సకల కష్టాలు తొలగిపోతాయి. సుభద్ర పది సంవత్సరాలున్న బాలికను పూజిస్తే మనస్సులో ఉన్న కోరికలన్నీ తీరుతాయి. ఇలా నవరాత్రి ఉత్సవాలలో ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు మీ కోరికను బట్టి రెండు నుంచి పది సంవత్సరాల మధ్యలో ఉన్న బాలికను ఇంటికి పిలిచి ప్రత్యేకమైన కన్య పూజ చేయాలని చెప్తున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. Thanks for watching.